అందరికీ నమస్తే అండి. యాంకర్ శ్యామల పైన కొంతమంది చాలా ప్రేమ చూపించేస్తున్నారు పేటీఎం బ్యాచ్. చాలా అంటే చాలా. మీరు అలా మాట్లాడొచ్చా యాంకర్ శ్యామల గారి గురించి? చాలా మంచి వ్యక్తి, శుద్ధపోస, అమాయకురాలు, ఇలాంటి డైలాగులన్నీ కొడుతున్నారు. అలాంటి డైలాగులు ఏం కొట్టమాకండి. యాంకర్ శ్యామల గురించి మీకంటే ఎక్కువ తెలుసు మాకు. డబ్బు కోసం ఎంత నీచానికైనా దిగజారిపోద్ది. డబ్బు ఇస్తే ఏ పనైనా చేస్తుంది. నేను ఎందుకంటానంటే ఆ మాట, ఇప్పుడంటే ఫుల్ ఫ్లెడ్జ్గా రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాల గురించి మాట్లాడుతున్న శ్యామల ఇంతకు ముందు ఒక పక్క యాంకరింగ్ చేస్తూ మరొక పక్క బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసేది. వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసేది. తనకున్న ఫాలోయింగ్ని, ఫాలోవర్స్ని చూపించుకొని, ఇగో నాకు కొంత ఫ్యాన్ బేస్ ఉంది, నాకు ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారని చెప్పి వాళ్ళ దగ్గర లక్షల లక్షల రూపాయలు దొబ్బేసి ఈమెను ఎవరైతే అభిమానించే వ్యక్తులు ఉన్నారో వాళ్ళ జీవితాన్ని నాశనం చేసేసింది. నేను దీనిపైన ఒక వీడియో కూడా చేశా. కామెంట్ బాక్స్లో అవసరమైతే ఆ లింక్ పెడతాను, పిన్ చేస్తాను, చూడండి. ఆ వీడియో చేసిన తర్వాత నాకు పర్సనల్గా చాలామంది మెసేజ్ చేశారు, ఆవిడ ప్రమోట్ చేసిన బెట్టింగ్ యాప్ వల్ల నేను ఎంత నష్టపోయాను, ఇన్ని లక్షల రూపాయలు నష్టపోయానని చెప్పేసి చాలామంది మెసేజ్లు చేశారు. చాలామంది వ్యక్తుల జీవితాలు నాశనం చేసేసింది. మీకేం తెలుసు బొచ్చు? కొద్దిగా అందంగా కనపడితే కనపడితే సరిపోద్ది, వెళ్ళి సొలుగార్చుకునే రకాలు మీరంతా కూడా. మీకేం తెలుసు? మేము ఎవరిని కూడా ఊరికే విమర్శించమండి. వీళ్ళందరూ కూడా సమాజానికి చీడపురుగులు లాంటి వాళ్ళు. డబ్బిస్తే ఎంత నీచానికన్నా దిగజారిపోతారు. మళ్ళీ ఒక్కొక్కటి మాట్లాడతారు బొగ్గలు కొంతమంది, వాళ్ళు ప్రమోట్ చేస్తే ఆడవాళ్ళు బుద్ధి ఏమైందని చెప్పేసి అని మాట్లాడతారు. వీళ్ళు ప్రమోట్ చేయకపోతే, వీళ్ళ పరిచయం చేయకపోతే అసలు ఆ యాప్ అంటూ ఒకటి ఉందని చెప్పేసి నాకెలా తెలుసుద్ది? నేను ఒక వ్యక్తిని అభిమానిస్తున్నానండి, ఫాలో అవుతానండి. సపోజ్ నాకే కొంతమంది, నా ఛానల్లో కొంతమంది ఫాలో అవుతున్నారు, ఒక 1,00,000 మందో 1,20,000 మందో ఫాలో అవుతున్నారు. ఎవడో ఒక కొత్త యాప్ ఒకటి క్రియేట్ చేసుకుంటాడు, బెట్టింగ్ యాప్. వాడు నా దగ్గరకు వచ్చి ఇగో ఇది నువ్వు ప్రమోట్ చెయ్యి, నీకు ఎంత ఇస్తానని చెప్పేసి అన్నాడు అనుకో, నేను ప్రమోట్ చేశాను అనుకో, నేను ప్రమోట్ చేసిన మూలంగానే కదా ఈ 1,00,000 మందికో ఈ 1,20,000 మందికో ఈ యాప్ అంటూ ఒకటి ఉందని చెప్పి తెలిసేది. ఏమో నేను ఆడి చూపించేస్తాను లైవ్లో, అది డెమో, అది ఫేక్, అది ఏమి ఉండదు. నేను ఆడి గెలిచినట్టు ఇక్కడ చూపించేస్తా, ఏమవుద్ది? నిజమేనేమో అనుకుంటా. డబ్బు అంటే అందరికీ ఇష్టమే, అది కూడా పుణ్యానికి వచ్చేస్తుందంటే, ఫ్రీగా వచ్చేస్తుందంటే ఇంకా ఆశ ఎక్కువ. అందరికీ ఆశ, డబ్బు అంటే ఎవరికి లోకువ, ఎవరికి చేది డబ్బు అంటే అందరికీ ఇష్టమే. డబ్బు అంటే కూర్చొని సంపాదించాలని కోరిక అందరికీ ఉంటుంది, నాకు కూడా ఉంటుంది. ఫ్రీగా వచ్చేస్తే నేను కూడా తీసుకుంటా. దాన్నే కదా వీళ్ళు క్యాష్ చేసుకునేది. మనం రోజు చూస్తూనే ఉన్నాం కదా, ఎక్కడో ఒక మూలనే బెట్టింగ్ యాప్స్ వల్ల ఆత్మహత్య చేసుకున్న కుటుంబం అని చెప్పేసి ఎక్కడ చూస్తూనే ఉన్నాం కదా. రీసెంట్గా కూడా జరిగింది ఒక ఇన్సిడెంట్స్ పెద్దది.
ఇలాంటి వ్యక్తులు అన్నమాట. సో వీళ్ళ వల్ల సమాజానికి ఉపయోగం లేదు, ఒక్క జగన్మోహన్ రెడ్డికి తప్పితే. ఇలాంటి చెత్త, ఇలాంటి రోత, ఇలాంటి పనికిమాల బ్యాచ్నంతా జగన్మోహన్ రెడ్డి ప్రోత్సహిస్తాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి ప్రచారం తప్పితే ప్రజలు ఎలా పోయినా పర్వాలా, లేకపోతే సిగ్గు శరం లేకుండా బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసుకుని డబ్బులు సంపాదించుకునే వ్యక్తుల్ని తీసుకొచ్చి అధికార ప్రతినిధిని చేస్తాడా? ఏం మెసేజ్ ఇస్తున్నాడా జగన్మోహన్ రెడ్డి? ఏం చెప్పాలనుకుంటున్నాడు అసలు? పైగా దానికి మీరు వంత పాఠమా? శ్యామల దేవత, దేవత అయితే మీ ఇంట్లో పెట్టుకొని తీసుకెళ్ళి మీరు ఆడేయండిరా, ఆవిడ ప్రమోట్ చేసిన బెట్టింగ్ యాప్స్ అన్నింటిని కూడా మీరు ఆడేయండిరా, సిగ్గు అనిపించట్లేదు? పైగా ఆవిడ ఏం మాట్లాడుతుంది? తండ్రి కొడుకులు ఇద్దరు చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని ఉద్దేశించి తండ్రి కొడుకులు ఇద్దరు పిల్లికి బిచ్చవేరని చెప్పేసి మాట్లాడుతుందా? ఈ విజయవాడ వరదల్లో భువనేశ్వరి గారు తెలుగు రెండు రాష్ట్రాలకి, అంటే తెలంగాణలో కూడా వరదలు వచ్చినాయి కాబట్టి తెలుగు రెండు రాష్ట్రాలకి కలిపి 2 కోట్ల రూపాయలు డొనేట్ చేశారు ఆవిడ. ఆంధ్రప్రదేశ్కి కోటి రూపాయలు, తెలంగాణకు కోటి రూపాయలు. భారతిరెడ్డి గారు చేశారా? పోనీ జగన్మోహన్ రెడ్డి చేశాడా? చేసినట్టు ఏమైనా ఆధారాలు చూపించగలుగుతారా మీరు? మరి ఎవరికరా మీరు పాఠాలు చెప్పేది ఇక్కడ? అంటే చేసేదే తప్పుడు పని, చేసేదే తప్పుడు ప్రచారం. పైగా ఆడపిల్లని అలా అనొచ్చా? ఇగో మీరు శ్యామల గురించి మీరు ఎంత తక్కువ రుద్దుకుంటే అంత మంచిది మీకు. శ్యామలని ఎంత ఎక్కువ లేపితే అంత మీకు ప్రమాదం. ఈసారి వచ్చే 11 కూడా రావు. నేను మొన్నే ఒక వీడియో చేద్దాం అనుకున్నా జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి. ఇంతకు మించిన దరిద్రులు ఎవరు దొరకలేదంటే నీకు? బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేసే వాళ్ళు తీసుకొచ్చి రాష్ట్ర ప్రజల మీద రుద్దేసే ప్రయత్నం చేస్తున్నావు. పైగా వాళ్ళు కూడా వచ్చాక నీతులు చెప్పేయడమే. ఒక పక్క డబ్బు కక్కుర్తి పడతారు, ఒక పక్క డబ్బుతో ఎంత నీచాతి నీచమైన పని అయినా చేసేస్తారు. ఎంత నీచానికైనా, అది ఎంత పెద్ద పదమైనా అనుకోని మీరు, ఇబ్బంది ఏం లేదు. ఎంత నీచానికైనా దిగజారిపోతారు డబ్బిస్తే. అలాంటి వ్యక్తులు ముందు మీడియా ముందుకు వచ్చేసి ప్రజలకు పాఠాలు చెప్తారా? ముందు మనం తిన్నంగా ఉండి, మనం సక్రమంగా ఉండి, మనం ఎలాంటి తప్పుడు పనులు చేయకుండా ఉండి ప్రజలకు నాలుగు మంచి మాటలు చెప్పినా కానీ బాగుంటుంది, వినడానికి బాగుంటుంది. అధికార ప్రతినిధులుగా, కార్యకర్తలు అంటే వీళ్ళే ఎట్టొకట్ట సత్తారు కార్యకర్తలు, అది కాదు నేను అనేది. నువ్వు ఒక అధికార ప్రతినిధి అయి ఉండి పార్టీకి నువ్వు ఎలా ఉండాలి? జగన్మోహన్ రెడ్డి ఎలాంటి వ్యక్తులను నియమించాలి అధికార ప్రతినిధులుగా? వాళ్ళకు ఒక క్యారెక్టర్ అంటూ ఉండాలి కదా. అంటే పక్కోడు ప్రాణాన్ని పణంగా పెట్టేసి డబ్బులు సంపాదించుకునే వ్యక్తులు అందరినీ తీసుకొచ్చి వాళ్ళు పాఠాలు చెప్పిస్తారా? వీళ్ళ బతుకులకి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని విమర్శించేంత స్థాయి వీళ్ళది. ఇలా మాట్లాడతారా? పైగా జగన్మోహన్ రెడ్డి ఏకంగా 200 కుటుంబాలకి కుటుంబానికే 5 లక్షల రూపాయలు చొప్పున ఇచ్చేసాడా? అంటే ఎంత? 10 కోట్ల రూపాయలు. ఎవడన్నా నమ్ముతాడా?
ఈ వరదలో కూడా కోటి రూపాయలు ఇచ్చేసాడంటే ఇవాళ కూడా పాలు, పెరుగు, నిత్యావసర సరుకులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి పనిచేస్తున్నారని చెప్పేసి అబద్ధాలు చెప్పుకుంటూ వస్తుంది. క్యారెక్టర్ లేని వ్యక్తులను తీసుకొచ్చి, డబ్బులకి ఏ పనైనా చేసే వ్యక్తులను తీసుకొచ్చి ప్రజల మీద ఉద్దేశే ప్రయత్నమా? పైగా ఎవడన్నా ఏమన్నా అంటే ఎడుతారా? గతంలో చేయలేదా? యాంకర్ శ్యామల గతంలో చేసిన పని ఏంటి? బెట్టింగ్ యాప్సే కదా ప్రమోట్ చేసింది. ఆంధ్ర 360 ఏదో ఉంటుంది ఒక యాప్, సరిగా పేరు కూడా గుర్తులేదు. ఒక వీడియో పెడతాను ఆల్రెడీ కిందన కామెంట్లో లింక్ చేసి పెడతా, లింక్ కూడా తీసుకొచ్చి పెడతా, పూర్తిగా చూడండి, మీకు కూడా అర్థమవుద్ది. అప్పుడు చెప్పండి, అప్పుడు మీరే జగన్మోహన్ రెడ్డిని తిడతారు, ఇలాంటి వ్యక్తులను ఎలా తీసుకొస్తున్నారయ్యా అని చెప్పేసి అని. తీసుకురాకూడదు అలాంటి వ్యక్తులను రాజకీయాల్లోకి తీసుకురాకూడదు. ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి. అలాంటి వ్యక్తులు రేపన్న రోజున మళ్ళీ ఎవడైనా డబ్బు ఇచ్చాడు అనుకో, మళ్ళీ ఖచ్చితంగా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తారు వాళ్ళు. చేయరని చెప్పేసి అన్న గ్యారంటీ ఉందా? వాళ్ళు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయకుండా అయితే ఉండరు, ఖచ్చితంగా చేస్తారు 100% అది. మళ్ళీ వచ్చి ఎవడన్నా ఒక 10 లక్షలు 25 లక్షల రూపాయలు ఆఫర్ చేసాడంటే మళ్ళీ చేస్తారు. అప్పుడు జనాలను చెడగొట్టినది కాదు అది, జనాలు చెడగొట్టేది కాదా? మళ్ళీ ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద మాటలు ఉపన్యాసాలు చెప్పడమా? వాళ్ళ పెళ్ళికి బిచ్చం పెట్టరు, వీళ్ళ పెళ్ళికి బిచ్చం పెట్టరు. మీరు మాత్రం ప్రజల జీవితాలతో ఆడేయచ్చా? ప్రజల ప్రాణాలతో ఆడేసుకోవచ్చా? చెలగాటాలే, డబ్బు కోసం కాదా? మీకు నీతి నిజాయితీ ఉందా? విలువలు ఉన్నాయి మీకు? సిగ్గుశారం ఉందా నీ బతికి అసలు? నీ వల్ల ఎంతమంది నష్టపోయారు తెలుసా శ్యామల? కొన్ని వందల మంది నష్టపోయారు నీ వల్ల. కేవలం నీ డబ్బు కోసం కక్కుర్తిపడి, నీ సంపాదన కోసం నువ్వు కక్కుర్తిపడి చేసిన ప్రమోషన్కి కొన్ని వందల మంది నష్టపోయారు. ఇలా ఈ ఒక్క సెలబ్రిటీ అని కాదు, ఇంకా చాలామంది ఆ ఇన్స్టాగ్రామ్లో చెత్త అంతా వాళ్ళే దరిద్ర పెద్దలు. ఎంతసేపు ఆ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసుకోవడమే. సమాజానికి పనికొచ్చే ఒక పని ఉండదు, ప్రజలకు పనికొచ్చేది ఒకటి ఉండదు. ఎవడైనా మంచి చేస్తున్నాడంటే మళ్ళీ ఆడి మీద పడి ఏడవాలి మళ్ళీ నెలలో. దరిద్రుడు జగన్మోహన్ రెడ్డికి సిగ్గు సెరవ లేదు. అలాంటి వ్యక్తులను అధికార ప్రతినిధి ఇచ్చేసి ఏం సాధిద్దామని పైగా వాళ్ళు వచ్చి పాఠాలు చెప్పడం మాకు. కర్మరా నాయన.